తామంతా నిరంతరం రూరల్ నియోజకవర్గ ప్రజల కోసమే పనిచేస్తామని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని కాకుపల్లి గ్రామంలో త్రీ ఫేజ్ విద్యుత్ సౌకర్యం, సీసీ రోడ్డు నిర్మాణం శంకుస్థాపన కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గిరిధర్ రెడ్డి విచ్చేశారు. ఆయనకి గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘనస్వాగతం పలికారు. ప్రజలు టీడీపీ నేతలతో కలిసి త్రీ ఫేజ్ విద్యుత్ సౌకర్యాన్ని, సీసీ రోడ్డు నిర్మాణాన్ని కోటంరెడ్డి ప్రారంభించారు. అనంతరం గిరిధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి, సంక్షేమం పరుగులు తీస్తుందన్నారు. ప్రజలందరికీ నాణ్యమైన విద్యుత్తును అందించాలన్న ఉద్దేశంతోనే త్రీ ఫేజ్ విద్యుత్తు సౌకర్యం కల్పిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో కాకుపల్లి గ్రామ టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని కాకుపల్లి గ్రామంలో పలు అభివృద్ధి పనులకు మండలాధ్యక్షులు బూడిద విజయ్ కుమార్ గారు, అదేవిధంగా సర్పంచ్ సుభాషిణి గారి చేతుల మీదుగా ఈరోజు పలు అభివృద్ధి పనులకి ప్రారంభోత్సవాలు చేసుకోవడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిరంతరం కూడా అభివృద్ధి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ప్రతిరోజు కూడా నియోజకవర్గంలో ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తా ఉన్నారు. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు కూడా ఇస్తా ఉన్నారు. దానికి తోడు ప్రత్యేకంగా ఈరోజు అభివృద్ధిలో భాగంగా కాకుపల్లి గ్రామంలో చంద్రన్న వెలుగులు పేరుతో ఏదైతే ఇరవై నాలుగు గంటల కరెంటు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తున్నామో దానిలో భాగంగా ఈరోజు కోటి నలభై లక్షల రూపాయలతో ఈరోజు కాకుపల్లి గ్రామంలో త్రీ ఫేజ్ కరెంటుని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది ప్రజల సమక్షంలో. సిమెంట్ రోడ్డు కానీ, అదేవిధంగా డ్రైన్ పది లక్షల రూపాయలు, అదేవిధంగా పంచాయతీ స్థలంలో పెద్దలు మానుగుంట మోహన్ రెడ్డి గారు ఇరవై లక్షల రూపాయలు డొనేట్ చేసి ఈరోజు కమ్యూనిటీ హాల్ను కూడా నిర్మించడం జరిగింది. చాలా సంతోషం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తుంటారు, ప్రభుత్వ పరంగా వచ్చే సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరు కూడా అర్హులైన ఇవ్వాలా, అదేవిధంగా ప్రభుత్వ పరంగా డెవలప్మెంట్ చేయాలా, దానికి తోడు ఎక్కడికక్కడ స్థానికంగా ఉండే పెద్దలతో మాట్లాడి ఏదైతే పీ ఫోర్ చెప్పున్నారో దానిలో భాగంగా పెద్దలందరితో కూడా మాట్లాడి వారి ద్వారా కూడా డెవలప్మెంట్ చేయించాలా అని ఏదైతే కార్యక్రమం తీసుకున్నారో దానిలో భాగంగా మోహన్ రెడ్డి గారు ఇరవై లక్షల రూపాయలతో కమ్యూనిటీ హాల్ నిర్మించి ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఒకటే లక్ష్యం, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నాం. కింద కార్యకర్త దగ్గర నుంచి కూడా కూటమి నాయకులందరినీ కూడా సమన్వయం చేసుకుని ఎమ్మెల్యే గారి దాకా అభివృద్ధి లక్ష్యంగా జెండా అజెండాగా మార్చుకొని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పనిచేస్తున్నాం. ఇటీవల కాలంలో అర్బన్ డివిజన్లో ఇరవై ఆరు డివిజన్లో కూడా ఇరవై ఏడు కోట్ల రూపాయలతో రెండు వందల నలభై పనులు శంకుస్థాపన చేశాం. అవి కూడా అరవై రోజుల్లో ప్రజలకు అంకితం చేస్తామని మాట ఇచ్చాం. ఖచ్చితంగా అరవై రోజుల్లో ఆ పనులన్నీ కూడా పూర్తి అవుతాయి, మార్చి ఇరవై ఐదు తారీఖు లోపల. అదేవిధంగా గ్రామాల్లో ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేశాం. గత రెండు మూడు రోజుల నుంచి కూడా ఎన్నో అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి సారథ్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆర్అండ్బి రోడ్లు కానీ, పంచాయతీరాజ్ రోడ్లు కానీ, ఎన్ఆర్జీసీ కింద రోడ్లు కానీ, మిగతా డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ, కార్పొరేషన్ నిధులతో అర్బన్లో కానీ దాదాపు మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలతో కొన్ని పనులు మాక్సిమం పూర్తయినా ఇంకా కూడా కొన్ని జరుగుతున్నాయి. రాబో రోజుల్లో కూడా రెండు మూడు నెలల్లో కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు నెల్లూరు రూరల్ నియోజకవర్గం జరుగుతాయని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. ఇంత మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలల్లో వందల కోట్ల రూపాయలతో డెవలప్మెంట్కి సహకరిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, అదేవిధంగా స్థానిక మంత్రివర్యులు రామనాయుడు గారికి, నారాయణ గారికి, ప్రత్యేకంగా ఆర్అండ్బి మినిస్టర్ బీసీ జనార్దన్ రెడ్డి గారికి, ఇంకా పెద్దలందరూ కూడా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి తరఫున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ మరియు ప్రజల తరఫున వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన collections. One plus one light weight పట్టు శారీస్ ఎనిమిది వందల యాభై రూపాయలు, వన్ ప్లస్ వన్ పోచంపల్లి శారీస్ పన్నెండు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ కుప్పడం పట్టు శారీస్ రెండు వేల ఐదు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ సాఫ్టీ పట్టు శారీస్ రెండు వేల రెండు వందలు, వన్ ప్లస్ వన్ బ్లౌజ్ పట్టు శారీస్ నాలుగు వేలు, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ రెండు వేల ఐదు వందలు, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, రెండు బ్రాండెడ్ లెగిన్స్ రెండు వందల తొంభై తొమ్మిది, మూడు బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ ప్రింట్ నైటీస్ ఐదు వందల యాభై. Branded men's wear, ethnic wear మరియు kids wear pi up to fifty percent off. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. Shubhamastu shopping mall, V R C centre, Nellore.